నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే తెలంగాణలోని ముఖ్యంగా ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీల్లో స్కిల్ యూనివర్సిటీ గచ్చిబౌలి ప్రాంగణంలో ఏర్పాటుకు అవకాశాలను పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. వెంటనే ప్రతిపాదనలు సిద్ధం చేయండి, అసెంబ్లీ సమావేశాలకు ముందే నివేదిక ఇవ్వండి, ఇరవై నాలుగు గంటల్లోనే తగిన చర్యలు నిర్ణయం తీసుకుంటాము, కోర్సులు పాఠ్యాంశాలు అధ్యయనం చేయండి, యూనివర్సిటీ ఏర్పాటు వ్యవహారాలు వ్యవహారాల పర్యవేక్షకుడు నోడల్ డిపార్ట్మెంటు పరిశ్రమల శాఖ శాఖ రేవంత్. పారిశ్రామికవేత్తలు అధికారులతో సీఎం సమీక్ష. కాంగ్రెస్లోకి ఎమ్మెల్సీ చల్లా. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన మండలి సభ్యుడు జిల్లా సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం. అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హస్తంగూటికే. ఇద్దరూ కలిసి పార్టీలో చేరుతారని ప్రచారం. అది జరిగితే పాలమూరులో బీఆర్ఎస్ ఖాళీ. నేతలు తిరిగి రాండి, రాహుల్ను ప్రధాని చేయాలన్నదే వైఎస్ లక్ష్యం, దాన్ని నెరవేర్చేందుకు అభిమానులు సంకల్పించాలి. పార్టీ కోసం పనిచేసిన వారికే నామినేట్ పదవులు ఇచ్చాము. వైఎన్చి వైఎస్ జయంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందరి హృదయంలో వైఎస్కు స్నానము. కేవీపీ. ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిల సీఎం. విజయవాడ సభలో రేవంత్ రెడ్డి. గాంధీ భవన్లో వైఎస్ జయంతిలో మాట్లాడుతున్న రేవంత్ చిత్రంలో కేవీపీ. మాస్కోలో మోడీతో కరచాలనం చేస్తున్న రష్యా అధ్యక్షుడు పుతిన్. మోడీ మీరో శక్తి, మీ జీవితం ప్రజలకు అంకితం, చారిత్రాత్మక గెలుపునకు అభినందనలు. ప్రధానితో రష్యా అధ్యక్షుడు పుతిన్ కలిసి భోజనము, నేడు చర్యలు. ఉక్రెయిన్పై రష్యా క్షిపణుల వర్షము, పిల్లల ఆసుపత్రితో సహా పలు భవనాలపై దాడి, ముప్పై ఒక మంది మృతి. గా గాజాపై ఇజ్రాయెల్ ముప్పేట దాడి, నలభై మంది పాలస్తీన్ల మృతి. చూడండి. మీ సోదరుని అవుతా, శాంతి నెలకొల్పేందుకు మీతో కలిసి పనిచేస్తా. పరిస్థితిని మా మారుతుందనుకున్నా నిరాశే మిగిలింది. ప్రధాని మోడీ ఇక్కడికి వస్తే బాధ్యులకు కొంత ఊరట. మణిపూర్ మహిళలతో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పునరావాస శిబిరాల్లోని బాధితులకు పరామర్శ. ముప్పై ఐదు మందికి నామినేట్ పదవులు. కార్పొరేషన్ ఫెడరేషన్ చైర్ చైర్పర్సన్ నియామకము. శాతవాహన కాకతీయ అథారిటీలకు చైర్మన్లు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్. అల్పసంఖ్యాక వర్గాల ఆర్థిక సంస్థకు వైస్ చైర్మన్. మార్చిలో ప్రకటించిన జాబితాలో స్వల్ప మార్పులు. బీసీ పద్దెనిమిది, బి ఓసీ పద్దెనిమిది, బీసీ పదకొండు, ఎస్టీ మూడు, ఎస్సీలకు ఒకటి. ఉత్తర్వుల జారీ. బాధ్యతలు చేపట్టిన పలువురు.
రాష్ట్రంలో నామినేట్ పదవులకు సంబంధించి అధికార పార్టీ నేతలు నిరసనకు ఎట్టకేలకు తెరపడనుంది. వివిధ కార్పొరేషన్ల, ఫెడరేషన్లకు చైర్పర్సన్లు నియమిస్తూ ప్రభుత్వ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. చూడండి, బీజేపీ ఎంపీ సభలో మద్యం పంపిణీ, ఆరు వందల యాభై కేసులు బీర్లు, నాలుగు వందల యాభై కేసులు లిక్కరు, బహిరంగ సభా ప్రాంగణంలోనే కౌంటరు, మందుబాబుల బార్లు బందోబస్తు. కర్ణాటకలోని చిక్కబల్లాపూర్లో ఘటన. అనుమతి ఇవ్వలేం. రాష్ట్రంలో ఎనిమిది కొత్త వైద్య కళాశాలలకు ఎల్ఓపి లేదు, అధ్యాపకులు లేరు, ఇన్ అవుట్ పేషెంటే లేదు. లోపాలు వివరిస్తూ జాతీయ వైద్య కమిషన్ మెయిలు. నీట్ లీకేజీ స్పష్టం, ఏ స్థాయిలో జరిగిందో ముందు గుర్తించాలి, దాన్ని బట్టి మళ్లీ పరీక్షపై నిర్ణయానికి ఛాన్సు. సామాజిక మాధ్యమాల ద్వారా పెద్ద ఎత్తున అందరికీ చేరితే రీటెస్ట్ నిర్వహించాల్సిందే. ఈ పరీక్ష పవిత్రతను నిస్సందేహంగా దెబ్బతింది. అందరికీ మళ్లీ పరీక్ష అంటే తీవ్ర నిర్ణయమే. నీటిపై సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యలు. సిబిఐ పేరుతో మాజీ ఎమ్మెల్యేకి టోకరా. చూడండి, వివిధ ఖాతాల నుంచి యాభై లక్షలు లూటీ, మనీ లాండరింగ్ కేసు విచారణ అంటూ బెదిరింపు, తనిఖీ చేశాక తిరిగిస్తాము, లేదంటే అరెస్టును హెచ్చరిక. బాధితుడు ఏపీలోని చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే జయదేవ్ నాయుడు. మోసంపై పోలీసులకు ఫిర్యాదు. అధికారం పేరు సిబిఐ అధికార పేరుతో ఎమ్మెల్యేకు టోకరా వేసి యాభై లక్షలు కాజేశారు సైబర్ నేరగాళ్లు. ఏపీలోని చంద్రగిరి మాజీ M L A S R Jayadev Naidu eighty five Tirupati జిల్లా పాఠశాల పాకాల పోలీసులు ఇచ్చిన ఫిర్యాదుతో ఈ గరడా మోసం వెలుగు చూసింది. చూడండి, తండ్రి కూతుళ్ళ బంధంపై ఇష్టము, లైంగిక కోణంలో చూస్తూ దారుణ వ్యాఖ్యలు. యూట్యూబ్ ప్రణీత్ హనుమంతు మరో ముగ్గురి నిర్వాకము, వారిపై కేసు నమోదు. పోలీసు స్పందించిన హీరో సాయిధరమ్. ఎక్స్ పోస్టులో రెండు రాష్ట్రాల సీఎంల దృష్టికి స్పందించిన సీఎం రేవంత్ చర్యలకు ఆదేశము, తగిన చర్యలు తప్పవు. మంత్రి సీతక్క. యూట్యూబర్ తీరు సమాజానికి హానికరము, మండిపడ్డ సినీ రంగ ప్రముఖులు. ఇది నీచము, చర్యలు తీసుకోవాలి. ఖుష్బు. తప్పు చేశానంటూ ప్రణీత్ హనుమంతు క్షమాపణ. ఎదవనా కొడక, తల్లి బిడ్డలకు కూడా చేస్తావురా నువ్వు, నిన్ను క్షమించాలరా, నిన్ను క్షమించాలా? ఒక తండ్రి పసిబిడ్డతో ఆడుకునేదానికి కూడా ఒక్కరి ఎకరంలో నువ్వు యూట్యూబ్ ఛానల్ ఉందని చూపిస్తావు కదరా ఎదవా. నీలాంటి ఏమనాలే? ఒక తల్లి ఒక తండ్రి పసిబిడ్డరా, బుద్ధి ఉందా నీకు? యూట్యూబ్ ఉందని ఏ విధంగా చూపిస్తావురా నువ్వు? మళ్ళీ క్షమించమని అడుగుతున్నావు ఎదవా. ఏం ఛానల్ పెడతారా మీరు? ఛానల్ పెట్టుకుంటే మంచి చేయాలా కానీ ఒక తండ్రి ఒక ఆడబిడ్డ కూతుర్ని ఆడించుకునేదానికి కూడా వక్రభాషంలో నువ్వు చెప్తావురా? మీలాంటి వాళ్ళను ఏం చేయాలరా నిన్ను ఎదవా.
తండ్రి కూతుల బంధంపై కూడా ఇష్టం చెబుతావా నువ్వు? వేస్ట్ ఫెలో. ఉపాధి సొమ్ము ఉద్యోగుల ఖాతాల్లోకి రెండేళ్లుగా ఫీల్డ్ అసిస్టెంట్లు మేట్ల అక్రమాలు, అక్రమంగా జాబ్ కార్డులు సృష్టించి వివిధ సోహా. ఖమ్మం డిఆర్డిఏ ఏపీఓ విచారణలో వెలుగులోకి. ఇల్లందు ఎమ్మెల్యే ఫిర్యాదుతో అక్రమాలు బహిర్గతము. మరో మూడు రోజులు విచారణ. షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నిర్వహణ. పదకొండు నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్లు జారీ. గ్రూప్ టూ వాయిదా పడే అవకాశము. చూడండి. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.